మిథున దేవాతో ఇలా అంటూ ఉంటుంది, ఏదైనా చెప్పాలా అని చెప్పి ప్రేమగా అడుగుతుంది. ఇక దేవా మిథునకి ప్రపోజ్ చేయబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఆదిత్య బొకే తీసుకుని వచ్చి కంగ్రాచ్యులేషన్స్ అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి, ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నావు ఆదిత్య అని చెప్పి అంటూ ఉంటుంది మిథున. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే, నువ్వు అనుకున్నది సాధించావు మిథున, నువ్వు ఏమనుకున్నావో అదే సాధించావు. నీ భర్త నీ మీద ప్రేమ ఉండే ఉన్నట్టు మా అందరికీ నిరూపిస్తానన్నావు, అలాగే నిరూపించావు. కంగ్రాచ్యులేషన్స్ బోత్ ఆఫ్ you, ఇంకా ముందు ముందు నువ్వు చాలా చూస్తావని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాటకి దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే తన ఇంటెన్షన్తో తను ఇంకా నువ్వు ముందు ముందు ఇలాంటి సర్ప్రైజ్లు జా చాలానే చూస్తావు, ఇది మాత్రం పక్కా, అందులో ఎలాంటి మార్పు లేదు, చూస్తూ ఉండు మిథున, నీ లైఫ్లో ఎలాంటి మలుపు తీసుకువస్తానో చూడు అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున దేవ అయితే అలా తన మాటలను వింటూ ఉంటారు. ఇక ఆదిత్య మిథున దేవాలను విడగొట్టాలని అనుకుంటాడు. Please subscribe.